సీనియర్ రాజకీయ నాయకులు మాజీ మంత్రి డి శ్రీనివాస్ పార్థివ దేహానికి నివాళులర్పించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వారితో కలిసి శాసనసభలో పనిచేసే అదృష్టం, నిరంతరం వారి ప్రోత్సాహం నాకు దక్కిందని, పార్టీలకు అతీతంగా అందరితో డిఎస్ సన్నిహితంగా ఉండేవారని, యువత రాజకీయాల్లోకి రావాలని డిఎస్ ఎప్పుడూ చెబుతూ ఉండేవారని అన్నారు. 2004లో పీసీసీ అధ్యక్షుడి హోదాలో కాంగ్రెస్ను అధికారంలోకి తెచ్చారని, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడాలని కాంగ్రెస్ పార్టీలో ఉంటూ పోరాడిన వ్యక్తి, తెలంగాణ ఏర్పాటుకి కీలకంగా వ్యవహరించిన వ్యక్తి డిఎస్ అన్నారు. వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానని, డిఎస్ ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నానని తెలిపారు.